Hi friends, Elite Info Services team member Bhaskar మాట్లాడుతున్నాను. ఈ రోజున వచ్చేసి మనము ఇంటి దగ్గరనే ఉంటూ మనకు మనీ ఎర్నింగ్ ఎలా చేసుకోవాలి, పార్ట్ టైం జాబ్ అండి ఇది. పార్ట్ టైం జాబ్ చేస్తూ మంత్లీ మనం పదివేల నుంచి నలభై వేల వరకు సంపాదించుకునే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనము ఎవరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, మనకి మొబైల్ ఉంటే చాలు. ఈ విధంగా మనమైతే మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చును. ఇక్కడ జాబ్ అనేది క్వశ్చన్స్ వస్తాయి మనకి, పద్నాలుగు కంట్రీస్లో ఉంది. ఇక్కడ మనకి జాబ్ ఇస్తున్న కంపెనీ వచ్చేసి ఇక్కడ జాబ్ వచ్చేసి మనకి క్వశ్చన్స్ వస్తాయి, మనం ఆన్సర్ చేయాలి. ఏ క్వశ్చన్స్ వస్తాయంటే స్టూడెంట్స్కి మనకి స్టూడెంట్స్కి సంబంధించి అక్కడ ఎగ్జామ్స్కి సంబంధించి కానీ హోంవర్క్కి సంబంధించి కానీ అక్కడ వాళ్ళకి సంబంధించి మన క్వశ్చన్స్ పంపిస్తే మనం ఆన్సర్స్ లైవ్లో ఇవ్వాలి. ఈ విధంగా మనము ఆన్సర్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు మనకైతే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే మనకు ఆన్సర్స్కి పే చేయడం జరుగుతుంది. ఈ విధంగా అమౌంట్ అనేది మనకి మంత్లీ పదహైదవ తారీఖున మనకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఎన్ని అయితే క్వశ్చన్స్ చేస్తామో అన్ని క్వశ్చన్స్ సంబంధించి మనం వంద రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే మనకు రావడం జరుగుతుంది. ఈ విధంగా మంచి అద్భుతమైన అవకాశము మనకి అయితే కనుక ఇక్కడ ఏంటంటే మనకు కాపీ పేస్ట్ అంటే చదువుతో సంబంధం లేకుండా మొబైల్ ఉంటే చాలు, ఇక్కడ మనము మంత్లీకి ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చును. ఇక్కడ వర్క్ ఎలా ఉంటుందంటే కనుక ఇక్కడ వచ్చేసి మనకి చిన్న చిన్న క్వశ్చన్స్ వస్తాయి. ఆ క్వశ్చన్స్ ఇక్కడ అయితే కనుక మనం స్కిప్ చేసుకునే విధానం అంటే ఆప్షన్ కింద ఇప్పుడు మనకు ఒక పది క్వశ్చన్స్ వస్తాయి అనుకోండి, అన్ని క్వశ్చన్స్ మనం చేయలేము, ఎందుకంటే కొన్ని క్రిటికల్గా ఉంటాయి కాబట్టి మనం ఆన్సర్స్ ఇవ్వలేము. కాబట్టి అలాంటప్పుడు మనము స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు పది క్వశ్చన్స్లో ఆరు క్వశ్చన్స్ చేస్తే నాలుగు క్వశ్చన్స్ అనేది స్కిప్ చేసుకొని మనం చేయడం ద్వారా కూడా మనం మనం ఎర్న్ చేసుకో అంటే క్వశ్చన్స్ వస్తే ప్రతి ఒక్కటి ఆన్సర్స్ ఇవ్వాలి అనేది రూల్స్ అనేది రెగ్యులేషన్స్ అనేది ఏమి ఉండవు. మనకు నచ్చితే క్వశ్చన్కు ఆన్సర్ ఇస్తాము, లేదంటే లేదు. ఈ విధంగా అయితే కనుక మనం చేసుకుంటాము. ఇక్కడ మనకి చెప్పాము, ఇక్కడ వచ్చేసి మనకు ఆన్లైన్ ట్రైనింగ్ అయితే కనుక డైలీ మనకు పది నుంచి పదకొండు వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ డైలీ మనకు పది నుంచి పదకొండు వరకు ఉంటుంది. సండే మాత్రం హాలిడే ఉంటుంది. ఇక్కడ ట్రైనింగ్లో వచ్చేసి ఏ క్వశ్చన్ చేయాలి, ఎలా చేయాలి ప్రతి ఒక్కటి కూడా మనకు సార్ అయితే నేర్పించడం జరుగుతుంది. ఈ విధంగా అయితే కనుక మనము ఈ విధంగా మనం ట్రైనింగ్ తీసుకొని ఈ ట్రైనింగ్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే అదర్గా మనం ఏదైనా ఆ కంపెనీలో ఇప్పుడు పద్నాలుగు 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 దేశాలలో ఈ కంపెనీ అయితే ఉంది. మళ్ళీ అకౌంట్ తీసుకొని కూడా వేరే అకౌంట్ తీసుకొని కూడా మనము మంత్లీకి ఎర్న్ చేసుకోవచ్చు. ఇట్లా ఒకటి రెండు మనం అకౌంట్లు తీసుకొని కూడా మంత్లీకి మనం ఎర్న్ చేసుకోవచ్చు. అట్లా ఒక అకౌంట్కి మనం ఇరవై వేలు పెట్టుకున్న నలభై వేల రూపాయలు సంపాదించవచ్చు. ఈ విధంగా అయితే కనుక మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఇదంతటికి కలిపి కూడా మనకు ఫీజు అయితే ఫోర్ థౌసండ్ ఉంటుంది.
ఈ ఫీజు మనము అయితే ఇంకా పే చేయాల్సింది ఉంటుంది. ఇక్కడ ట్రైనింగ్, జాబ్ గ్యారంటీ కాబట్టి మీకు జాబ్ రాకుంటే మీ అమౌంట్ అయితే మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అయితే కనుక మనకి క్లాసెస్లో మనకు డైలీ మీకు ఏదైనా మీకు అవసరం ఉండి ఇన్ కేస్ మీకు వర్క్ ఉండవడం వల్ల మీరు క్లాస్ రాకపోయినా కానీ మీకు రికార్డెడ్ వీడియో అయితే మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మా ఎలైట్ ఇన్ఫో సర్వీసెస్ నుండి. పూర్తి వివరాల కోసము మేము introduction video అయితే చేయడం జరిగింది. ఆ వీడియో చూసి మీరు తెలుసుకోవచ్చు. మేము ఇంకా ఫర్దర్గా మీకు ఏదైనా మీరు ఫోన్ చేయాలనుకుంటే మా నెంబరు డిస్క్రిప్షన్ ఇస్తాము, దానికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీరు జాయిన్ కావాలనుకునే వాళ్ళు జాయిన్ కావచ్చు ఫ్రెండ్స్.